కర్నూలు ఎడారిగా మార్చొద్దంటూ టీడీపీ జిల్లా అధ్యక్షులు ప్యాలకుర్తి తిక్కారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంకు తెలియకుండానే కర్ణాటక ప్రభుత్వం రాయచూరు జిల్లా చీకలపర్వి గ్రామం నుండి మంత్రాలయం మండలం కుమలనూరు వరకు బ్రిడ్జి కం బ్యారేజ్ కట్టడానికి టెండర్లు నిర్వహించడాన్ని ఆయన తప్పుపట్టారు. కర్నూలు నగరంలోని టీడీపీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశం నిర్వహించిన టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మాట్లాడుతూ కర్ణాటక ప్రభుత్వం తుంగభద్రా నదిపైన కట్టడాలకు టెండర్లు పిలవడమే కాక పూర్తి చేసిందని, దానితో కర్నూలు జిల్లా ఎడారిగా మారుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వారు కట్టే బ్రిడ్జి కం బ్యారేజ్ వల్ల ఇప్పటికే ఇరవై వేల ఎకరాలకు నీళ్లు అందించేలాగా నీళ్లను ఆపుకుంటున్నారన్నారు. దీనివల్ల మన జిల్లాలోని క్రింది ప్రాంతాలన్నీ నీరు లేక విలవిలలాడాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కర్ణాటక ప్రభుత్వం చేస్తున్నటువంటి తుంగభద్ర నది పైన కట్టడాలు మన రాష్ట్ర ప్రభుత్వం లేకపోయినా వాళ్ళు టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిచడం వల్ల మన కర్నూలు జిల్లా మనం ఎడారి కాబోతున్నాం. వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చినారో తెలియదు కానీ టెండర్లు కూడా అయిపోయినాయి. ముఖ్యంగా రాయచూరు జిల్లా చీకలపర్వి అనే గ్రామం నుంచి కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కుంబలనూరు అనే గ్రామం దగ్గర వరకు ఒక బ్యా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్, అంటే మీ ఒక రోడ్డు వేస్తామయ్యా బ్రిడ్జి కడతామంటున్నారు. దానికి అక్కడ నీళ్లు ఆపుకుంటాము, చాలా తక్కువ పరిణామం అని పేరు చెప్పి వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ దాదాపు ఇరవై వేల ఎకరాలకు లిఫ్ట్కి వాళ్ళు ఆల్రెడీ డిజైన్ అనేది చేసుకోవడం జరిగింది కర్ణాటక. దీనివల్ల దీని కింద ఉన్నటువంటి చాలా గ్రామాలైతేనేమి, ముఖ్యంగా ఆర్డిఎస్ అయితేనేమి, లేక కేసీ కెనాల్ అయితేనేమి, లేక పులికనం అయితేనేమి, పులకుర్తి అయితేనేమి, చాలా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మనము ఏ మాత్రం వర్షాలు తక్కువ వచ్చినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే తుంగభద్ర కాలువ నుంచి కానీ తుంగభద్ర డ్యామ్ నుంచి కానీ మన యొక్క నీటి వాటా దాదాపుగా తుంగభద్ర డ్యామ్ నుంచి ఇరవై ఒక్క టీఎంసీలు అయితే నది ప్రవాహం నుంచి మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఈరోజు వర్షాలు కనుక తక్కువ వస్తే తాగడానికి కర్నూలుకి నీళ్ళు ఉండవు, ఎమ్మిగనూరుకు ఉండవు, ఆదోనికి ఉండవు, నందికోటకు కూడా ఉండవు. ఎందుకంటే మన కృష్ణా నీళ్ళు అక్కడ నుంచి వాడుకోలేని పరిస్థితి. తుంగభద్ర నుంచి తాగడానికి నీళ్లు, తాగడానికి నీళ్ళన్నీ కూడా వాళ్ళు అక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా తీసేస్తారు. ఆల్రెడీ ఇప్పుడే తుంగభద్ర డ్యాంలో వచ్చినటువంటి మన కోటనే వాళ్ళు రానియటం లేదు. ఆల్రెడీ తుంగభద్ర డ్యామ్ పైన అప్పర్ దాని డ్యామ్ పైన కూడా వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టుకున్నారు. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీగా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇవన్నీ పర్మిషన్ కానీ మేమేమి ఇవ్వలేదు. ఓన్లీ బ్రిడ్జ్ కట్టుకునేదానికి మనము అంటే తిరిగేదానికి రాకపోకలకు సంబంధించినటువంటి బ్రిడ్జికి అయితే మేము ఒప్పుకుంటాం కానీ ఇది లేదు. అలాగే మంత్రాలయం కింద వాళ్ళు వచ్చి అంటే భక్తుల కోసం చిన్న డ్యామ్ ఏదో కట్టుకుంటామని చెప్తే అది మేము ఇంకా రాష్ట్ర ప్రభుత్వంతో మా ముఖ్యమంత్రి గారితో చర్చించుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే ఇరిగేషన్ అధికారులు కూడా మన జిల్లా అధికారులు అయితేనేమి రాష్ట్ర అధికారులు అయితేనేమి ఎట్టి పర్మిషన్లు కూడా మేము ఇవ్వలేదని చెప్పారు. అది గనక జరిగితే మా వాళ్ళకి నీళ్లు, మాకు కన్నీళ్లు. కానీ మన మంత్రాలయం నియోజకవర్గంలో కర్నూలు జిల్లాలో చాలా గ్రామాలు, అంటే ముఖ్యంగా కుమ్మలూరు అనే గ్రామం మునిగిపోతుంది. అలాగే నదిచాగని చాలా పెద్ద గ్రామం మునిగిపోతుంది. అలాగే మేలగనూరు అని రామలింగేశ్వరుని అని శ్రీరామచంద్రుల వారు స్థాపించినటువంటి గుడి ఉంటుందేమో కానీ ఆ గ్రామం అయితే ఉండదు. మూడు గ్రామాలు మనం మునిగిపో మునకకు చెందుతూ కింద ఉన్నటువంటి లిఫ్ట్ ద్వారా ఆధారమైన ప్రాంతమైనటువంటి నదీ తీర గ్రామాలకి ఎక్కడ ఏ లిఫ్ట్ కానీ అంటే మొత్తం జలాలు ఎండిపోయి తాగడానికి వ్యవసాయానికి నీళ్లు లేక ఎడారి ప్రాంతంగా మారే అవకాశం ఉన్నది. కాబట్టి మేము ఈ కర్ణాటక ప్రభుత్వం చేస్తున్నటువంటి చీకలపర్వి అలాగే కుమ్మలనూరు క్యాంపు బ్రిడ్జికి మేము పర్మిషన్ కానీ నిమిషం ఒప్పుకునే ప్రసక్తే లేదు. మా రైతాంగాన్ని మేము గొంతుకొసే సమస్య లేదని చెప్పి ఇందు మూలంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.